Ugadi special bobbatlu first time చేసినా పర్ఫెక్ట్గా రావాలంటే ఈ టిప్స్ అయితే ఫాలో అవ్వండి. చక్కగా గోధుమ పిండితో హెల్తీగా ఇంట్లోనే మంచి రుచిగా రెడీ అయిపోతాయి. ముందుగా మిక్సింగ్ బౌల్ తీసుకొని టూ is to one క్వాంటిటీలో గోధుమ పిండి అయితే ఎక్కువ, ఒక హాఫ్ స్పూను లేదంటే వన్ స్పూన్ వరకు మైదా పిండి తీసుకొని కొద్దిగా ఉప్పు, రెండు స్పూన్లు నెయ్యి, కొంచెం పసుపు యాడ్ చేసుకొని ఈ నెయ్యి మొత్తం కూడా పిండికి పట్టేట్టు బాగా మిక్స్ చేసుకొని తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండి సాఫ్ట్గా అయ్యేలా ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. పిండి కలిపేటప్పుడే కొంచెం నెయ్యి కానీ నూనె కానీ కాస్త ఎక్కువగా వేసుకొని మెత్తగా రెడీ చేసుకోవాలి. చపాతీ పిండి కంటే లూజ్గా ఉండాలి. కొద్దిగా అయినా మైదా వేయడం వల్ల కొంచెం మనకి పైన పూత పిండి, ఈ పిండి అయితే స్ప్రెడ్ అవ్వడం కాస్త పల్చగా వస్తుంది. కంప్లీట్గా గోధుమ పిండి అయితే కొంచెం మందంగా వస్తుంది, అంతే తేడా. లేదంటే కంప్లీట్ గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని ఒక కప్పుకి ఒక కప్పు బెల్లం తీసుకోవాలి. నేను ఒక కప్పు శనగపప్పుని ఉడికించి మెత్తగా మ్యాష్ చేసేసి పెట్టుకున్నాను. బెల్లం తీసుకొని అందులో ఒక స్పూన్ నెయ్యి వేసేసి స్టవ్ మీద పెట్టగానే బెల్లంలో నుండి కూడా వాటర్ వచ్చేసి తక్కువ టైంలో మనకి ప్రిపేర్ చేసుకోవడానికి బెల్లం కూడా కరిగిపోయి దగ్గర పడిపోతుంది. వాటర్ వేసి కానీ పప్పులో వాటర్తో వేసినా కూడా మనకి ఎక్కువ టైం పడుతుంది. ఇలా చేస్తే మిక్సీ కూడా పట్టాల్సిన అవసరం లేదు. ఫ్లేవర్ ఇష్టపడే వాళ్ళు ఒక చిటికెడు యాలకుల పొడి కూడా వేసుకొని చల్లారిన తర్వాత ఇలా చిన్న చిన్న బాల్స్గా రెడీ చేసుకొని కాస్త ఎక్కువ నెయ్యి కానీ నూనె కానీ అప్లై చేసుకొని మనం పిండి తీసుకొని ఈ గోధుమ పిండి మిక్స్ చేసుకున్న పిండిని తీసుకొని కొద్దిగా ప్రెస్ చేసి అందులో మనం చేసిన శనగపప్పు బెల్లం
ముద్దగా చేసి మధ్యలో పెట్టేసి కంప్లీట్గా ఫోల్డ్ చేసేసి ఎక్స్ట్రా ఉన్న పైన పిండిని మొత్తం కూడా తీసేయాలి. ఇలా తీసేయకపోతే పైన చపాతీలాగా ఎక్కువ వచ్చేస్తుంది, మనకి లోపల పూర్ణం స్టఫింగ్ మాత్రం తక్కువ ఉంటుంది.
bobbatlu పల్చగా రావాలంటే మన చేతులకైనా మనం చేసే కవరు లేదంటే బటర్ పేపరు దీని మీదైనా కూడా ఎక్కువగా నెయ్యి కానీ నూనె కానీ అప్లై చేసుకుంటూ మనం స్ప్రెడ్ చేస్తే చాలా పల్చగా వస్తాయి. ఇలా పల్చగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ప్యాన్ హీట్ అయిన తర్వాత రెండు స్పూన్ల నెయ్యి వేసి చేత్తో పల్చగా ఒత్తుకున్న బొబ్బట్లని ప్యాన్ మీద వేసి రెండు వైపులా బయట కొనే వాటికంటే మాత్రం చాలా రుచిగా, చాలా తక్కువ వాడాం కాబట్టి మంచి హెల్తీగా రుచిగా bobbatlu తినొచ్చు.
కొని ఫ్రై చేస్తే మైదా.
మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.